Hi, hello, welcome back to our channel V A R talks. ఈరోజు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే, తక్కువ వెయిట్ పుట్టిన పిల్లలకు కానీ, అలాగే నార్మల్ వెయిట్ పుట్టిన పిల్లలకు కానీ అన్నప్రాసన తర్వాత ఫుడ్ ఎలా తీసుకోవాలనే దాని మీద ఈరోజు వీడియో చేస్తున్నాను. సో అదేంటంటే, మనం జనరల్గా ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవటం వల్ల కానీ, లేదంటే మనం తీసుకున్న ఫుడ్ సరిగా బేబీకి అందకపోవటం వల్ల కానీ, సో బేబీ వెయిట్ అనేది ఎక్కువ గెయిన్ అవ్వకుండా లెస్ వెయిట్తో పుడతారనమాట. సో కొంతమందికి ఏంటంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో మంచిగా తీసుకున్నా కూడా వాళ్ళకి వామిటింగ్స్ ఉండటం వల్ల, వాళ్ళకి ఏమీ తినకపోవటం వల్ల అలా కొంతమందికి ఫుడ్ అనేది ప్రాపర్గా బేబీకి అందదనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో పుట్టిన తర్వాత కూడా బేబీ నుంచి చాలా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎలా అంటే, బేబీ వచ్చేసి మనకి ఒక one K G, one point two kgs అలా పుట్టినప్పుడు ఏంటంటే వాళ్ళకి డైజెషన్ సిస్టమ్ అనేది వన్ ఇయర్ వరకు కూడా ప్రాపర్గా అనేది ఉండదన్నమాట. వాళ్ళని బట్టి వాళ్ళ డైజెషన్ సిస్టమ్ ఎలా ఉందో చూసుకొని దాన్ని బట్టి మాత్రమే మనం వాళ్ళకి ఫుడ్ అనేది ఫీడ్ చేస్తూ ఉండాలి. సో రెండోది వచ్చేసి నార్మల్ బేబీస్. నార్మల్ బేబీస్లో ఏంటంటే వాళ్ళకి డైజెషన్ సిస్టమ్ అంతా బాగుంటుంది, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కొంతమందికి ఉమ్మనీరు ఎక్కువగా తాగటం వల్ల లేకపోతే అలాంటి సందర్భాల్లో మాత్రమే నార్మల్ వెయిట్ పుట్టిన బేబీస్కి హెల్తీగానే ఉంటారు మోస్ట్ ఆఫ్ the times. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా ఉండకపోవచ్చు. కానీ ఇలా ప్రీమెచ్యూర్డ్ బేబీస్కి కానీ, వెయిట్ తక్కువగా పుట్టిన బేబీస్కి కానీ నేను ఇప్పుడు ఫుడ్ ఎలా తీసుకోవాలనేది చెప్పబోతున్నాను. సో ఫస్ట్ ఏంటంటే మనం ఫస్ట్ మెయింటైన్ చేయాల్సింది వన్ టు సిక్స్ మంత్స్ వరకు కంపల్సరీ మదర్ ఫీడింగ్ అనేది ఉండాలి. సో తల్లి పాలు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బేబీకి. ఎందుకంటే తనకి ఇంకా ఏది కూడా పడదు. మీరు ఏది ఫీడ్ చేయాలనుకున్నా, లేదంటే ఏదైనా ఫార్ములా మిల్క్స్ కానీ పౌడర్డ్ మిల్క్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి ఏం ట్రై చేయాలనుకున్నా కూడా వాళ్ళకి అంత మంచిది కూడా కాదు. సో జ మామూలుగా జనరల్గా బేబీ వెయిట్ అనేది గెయిన్ అవ్వాలి, కానీ మనం వెయిట్ గెయినింగ్ ప్రొడక్ట్స్ లాంటివి కానీ అలాంటివి ఏమీ కూడా యూజ్ చేయకూడదు. సో సిక్స్ మంత్స్ వరకు కన్ కంపల్సరీ మనం తల్లిపాలు తప్పితే బయట పాలు ఏవి కూడా ఇంట్రడ్యూస్ చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే టూ ఇయర్స్ వరకు కూడా బేబీకి తల్లిపాలే ఇవ్వాలి. ఇంకా out side cow cow milk కానీ బఫెలో మిల్క్స్ కానీ ఇలాంటివి ఏమీ కూడా ఇవ్వకూడదు. తల్లిపాలు ఒకవేళ రాని సిచ్యువేషన్స్లో సిక్స్ మంత్స్ వరకు ఖచ్చితంగా తల్లిపాలే ఇవ్వాలి. ఆ తర్వాత నుంచి మనం కొంచెం సాలిడ్స్ అవి ఆహ్, ఇం I mean implement చేస్తూ ఉంటాం కాబట్టి అప్పటి నుంచి కొంచెం తల్లిపాలు తక్కువగా వచ్చినా కూడా మనం పెట్టే ఫుడ్ ద్వారా వాళ్ళకి ప్రాపర్గా డైట్ అనేది ఉంటుంది. సో వాళ్ళకి ఎలా తీసుకోవాలంటే ఫుడ్ మనం ఆరు నెలల తర్వాత నుంచి ఓన్లీ రైస్, దాల్ ఆ రెండు మాత్రమే ఇవ్వాలన్నమాట. సో అది ఎలా అంటే మనం ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఫస్ట్ నీట్గా బియ్యాన్ని కడిగేసి కొంచెం బియ్యం ఎక్కువగా ఉండి పప్పు అనేది చాలా తక్కువగా వేయాలి. మనం ఒక చిన్న టీ గ్లాస్ రైస్ అనేది వేసుకున్నప్పుడు దానికి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకే ఏ కందిపప్పు ఒక్కటే మనం యూజ్ చేయాలి స్టార్టింగ్. సో ఎందుకంటే బేబీ వెయిట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సో ఆ టైంలో మనం కొంచెం తక్కువగానే పల్సెస్ ఏవి తీసుకున్నా కూడా లెస్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో వాళ్ళకి అసలు డైజెషన్ అవుతుందా లేదా అనేది మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి కంప్లీట్ త్రీ డేస్ వరకు కూడా ట్రై చేయాలి. సో అది ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత మనకి కొంచెం లైట్గా వేయించుకోవాలి. బియ్యాన్ని సపరేట్ వేయించుకోవాలి, అలాగే పప్పును కూడా సపరేట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దానిలో చిటికెడు సొంటె, అలాగే జీలకర్ర, వాము అవి కూడా ఎక్కువ ఎక్కువ కాదు, కొంచెం కొంచెంగా వేయండి. వేసి దాన్ని కూడా లైట్గా రోస్ట్ చేయండి. చేసిన తర్వాత ఈ మూడు కలిపి మనం మెత్తటి పౌడర్ లాగా ఒక మిక్సీ పట్టేసుకొని ఒక క్లా ఒక గ్లాస్ కంటైనర్ కానీ స్టీల్ కంటైనర్స్లో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఎవ్రీ డే మనం ఏదైతే బియ్యం వారుస్తామో గంజి ఉంటుంది కదా, సో ఆ గంజలో మనం ఈ పౌడర్ని ఒక వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేయండి. వేసి బాగా మెత్తగా ఉడికిపోయేలాగా చేసి ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి అనేది డైజెస్టివ్ డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో నెయ్యి అనేది రెగ్యులర్గా ఇవ్వండి. ఒక పూట మాత్రమే ఇలా మనం ఏదైతే హోమ్ మేడ్ సెరల్ ప్రిపేర్ చేసుకుంటామో అది ఓన్లీ ఒక పూట మాత్రమే ఇవ్వండి. సో గ్రాడ్యువల్గా కొంచెం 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 అలా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి క్వాంటిటీ అనేది. సో తర్వాత ఆ రైస్లో కందిపప్పు ఒక్కటే వేసాం కదా ఇంతకుముందు, దానిలో కొంచెం నాలుగు బాదం పప్పులు అంటే ఏడు నెలలు ఎనిమిది నెలలు అలా వచ్చినప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయటం, అలాగే పెసరపప్పు కానీ లేదంటే కొంచెం మన గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదా అవి, అలా కొంచెం కొంచెం మనం యాడ్ చేసుకుంటూ ఈ సిరల్ అనేది హోమ్ మేడ్ సిరల్ అనేది అప్ టు వన్ ఇయర్ వరకు కంపల్సరీ ప్రతి పిల్లలకి మీరు ఖచ్చితంగా పెట్టాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. బయట నుంచి తెచ్చిన సెరిలాక్ అనేది బేబీకి పడినా కూడా అదంతా మంచిది కాదు. ఇంట్లో హోమ్ మేడ్ సిరలే ప్రిపేర్ చేసుకోండి.
ఏది ప్రిపేర్ చేసుకున్నా సరే కొంచెం కొంచెం క్వాంటిటీతో ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి క్వాంటిటీ అనేది. ఒక వన్ మంత్ ఇలా తక్కువ క్వాంటిటీతో పెట్టిన తర్వాత నెక్స్ట్ మంత్ క్వాంటిటీ పెంచి చూడండి. సో అది బా బాబుకి కానీ పాపకు కానీ పడుతుందా లేదా అనేది కంప్లీట్ త్రీ డేస్ వాళ్ళకి పెట్టండి. పెట్టిన తర్వాత ఒకవేళ పడట్లేదు అంటే అది స్టాప్ చేసి, ఏదైతే మనం ఇంగ్రీడియంట్స్ కొత్తగా యాడ్ చేసామో అది స్టాప్ చేసి ప్రీవియస్గా మనం ఏదైతే పెట్టామో అది కంటిన్యూ చేయండి. దాంతోపాటు మనకి ఎయిట్ నైన్ మంత్స్ వచ్చేస్తున్నాయి అన్నప్పుడు రైస్ కూడా మనం నార్మల్ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని పప్పు లేదంటే కొంచెం ఆకుకూరలు, ఎక్కువ ఆకుకూర అనేది యాడ్ చేయొద్దు. ఆకుకూరని చాలా సన్నగా తురిమేసి మనం ఎప్ ఏదైతే ఉడకపెడుతున్నామో దానిలో బేబీకి యాడ్ చేయండి. అలాగే బంగాళదుంప, అలాగే మనకి స్వీట్ పొటాటో, మన స్వీట్ పొటాటో కూడా యాడ్ చేయొచ్చు, చిలకడ దుంప. సో ఇలాంటివన్నీ కూడా మనం కొంచెం కొంచెం గ్రాడ్యువల్గా బేబీకి డైజెస్టివ్ సిస్టమ్ ఎలా ఉందో చూసుకుంటూ మనం ఫాలో అవ్వాలన్నమాట. సో మనకి ఈ లెస్ వెయిట్ ఎవరైతే one point two one point three కేజెస్తో పుట్టిన బేబీస్ సిక్స్ మంత్స్ వచ్చేటప్పటికి అరౌండ్ ఫోర్ కేజెస్ వరకు వస్తారు కన్ఫామ్గా. తల్లిపాలు మంచిగా పడుతుంటే గనక ఫోర్ టు ఫైవ్ కేజెస్ వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ టైంలో కూడా మీరు ఏం చేస్తారంటే బేబీకి పాలు పట్టిన తర్వాత అలా పడుకోబెట్టకుండా కూర్చొని ఫీడ్ చేయండి. కూర్చొని ఫీడ్ చేసిన తర్వాత బేబీని భుజం మీద వేసుకొని వెన్ను అనేది నిమురుతూ ఉండండి. అలా చేయటం వల్ల ఏంటంటే బేబీకి డైజెషన్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. సో మనం పాలు పడుకొని పట్టటము, పడుకొనే ప పట్టిన తర్వాత అలాగే పడుకోబెట్టేయటం అలాంటివి చేయొద్దు అప్ టు సిక్స్ మంత్స్ వరకు. తర్వాత ఏంటంటే బిస్కెట్స్ చాలామంది పెడతా ఉంటారు. ఈ మధ్య అన్నప్రాసన కూడా అవ్వకుండానే చాలామంది బిస్కెట్స్ అని పాలల్లో మిక్స్ చేసి పెట్టడం అలా చేస్తున్నారు కదా. పడితే ఓకే, మీ ఇంట్లో ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, అన్నప్రాసన కంపల్సరీ అవ్వాలనేది లేదు అనుకుంటే కనుక పెట్టండి. దానిలో మనకి పార్లే బిస్కెట్స్ అని ఉంటాయి కదా, సో అవి కానీ, లేదంటే మీరే ఇంట్లో గోధుమ పిండితో కొంచెం బిస్కెట్స్ లాగా తయారు చేసుకొని ఆ బిస్కెట్స్ని మిల్క్లో యాడ్ చేసి అప్పుడు బేబీకి ఇంట్రడ్యూస్ చేయండి. కానీ మీరు ఏది పెట్టినా కూడా నెయ్యి అనేది కంపల్సరీ పెట్టండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది బేబీస్కి వెయిట్ గెయిన్ అవ్వడానికి ఆలివ్ ఆయిల్స్ కానీ లేదంటే కోకోనట్ ఆయిల్ కానీ యూస్ చేస్తే చాలా మంచిది. పాలని కొంచెం వేడి చేసి చల్లారిన తర్వాత వాటిల్లో ఒక టూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ లేదంటే కనుక ఆలివ్ ఆయిల్ యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసేసి పాలు తాగే ముందే ఆహ్, ఏదైతే మనం ఆహ్, యాడ్ చేసామో కోకోనట్ ఆయిల్ అది, ఆ మిక్స్ అనేది నోట్లో వేసేసేయండి. వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మాత్రమే పాలనేది పట్టండి. అలా చేయటం వల్ల కూడా బేబీ వెయిట్ గెయిన్ అవుతారనమాట. ఇంకొకటి బేబీ బాత్ సిస్టమ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ బేబీ వెయిట్ గెయిన్‌కి. సో, బాత్ చేపిచ్చేటప్పుడు కూడా మీరు ఎక్కువ టైం బాడీని మసాజ్ చేయండి. కాళ్ళనేది ఎక్సర్సైజ్ చేపిస్తాం కదా జనరల్‌గా మనం స్నానం చేపిచ్చేటప్పుడు, నలుగు పెట్టి చాలా ఎక్ ఎక్కువసేపు ఎక్సర్సైజ్ చేపిచ్చండి. అప్పుడు ఆటోమేటిక్‌గా కండరాలన్నీ కూడా మంచిగా కదిలి వాళ్ళకి బాడీకి కొంచెం స్కిన్ టోన్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వటం గానీ, లేదు అంతేకాకుండా బాడీలో మజిల్స్ అన్నీ కూడా గ్రోత్ అవ్వటం గానీ, అలా అవ్వటం వల్ల బేబీ కూడా వెయిట్ గెయిన్ అవుతారనమాట. సో, అలాంటి టిప్స్ అనేది ఫాలో అయితే one and half K G, one K G పుట్టిన బేబీస్ కూడా ఈజీగా వితిన్ సిక్స్ మంత్స్‌లో ఫోర్ టు ఫైవ్ కేజెస్ వరకు వచ్చేస్తారనమాట. సో, అలా అయిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ నార్మల్‌గా పుట్టిన బేబీస్‌కి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఫుడ్ ఎలా ఫీడ్ చేయాలనేది చూద్దాము. నార్మల్‌గా అంటే two point five to three K Gs or three point five above two point five K Gs వాళ్ళకి, సో, వాళ్ళకి ఫుడ్ ఎలా ఫీడ్ చేయాలి అనేది ఏంటంటే, నార్మల్‌గానే మనం ఇప్పుడు ఏదైతే ఆహ్, లెస్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తున్నామో సేమ్ ఫుడ్డే మన వాళ్ళకి కూడా పెట్టొచ్చు. కానీ వాళ్ళకి మార్నింగ్ ఒక ఇడ్లీ యాడ్ చేసుకోండి. అంటే బ్రేక్‌ఫాస్ట్ లాగా ఇడ్లీలో మిల్క్ అనేది యాడ్ చేయొద్దు. నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేస్తే ఆటోమేటిక్‌గా మనకి లూజ్ అనేది వచ్చేస్తుంది. సో, నెయ్యి యాడ్ చేసి వాళ్ళకి ఫీడ్ చేయండి. అప్ టు వన్ ఇయర్ వరకు షుగర్ గానీ, లేదు అంటే ఆహ్, మన ఆహ్, షుగర్‌తో పాటు సాల్ట్ గానీ, ఇలాంటివి ఏమీ కూడా బేబీకి వాళ్ళ డైట్ సిస్టమ్‌లో ఆహ్, ఇలాంటివన్నీ కూడా మీరు ఫాలో అవ్వద్దు. షుగర్ అలాగే ఆహ్, సాల్ట్ రెండు కంప్లీట్‌గా అప్ టు వన్ ఇయర్ వరకు అవాయిడ్ చేయండి. సో, ఆ తర్వాత వాళ్ళకి ఫుడ్ ఫీడ్ చేస్తాం కదా! మార్నింగ్ ఇడ్లీ మీరు ఏది ఇస్తే అదే ఇంట్రడ్యూస్ చేయండి. సో, వాళ్ళకి డైజెస్ట్ అయ్యేంత వరకు మాత్రం ఏ ఫుడ్ పెట్టినా కూడా ప్రాబ్లం అయితే ఉండదు. అన్నప్రాసన అయిన తర్వాత కొంచెం కొంచెంగా పెట్టండి. ఒక్కసారి ఎక్కువ వాళ్ళ మీద ఫోర్స్ చేయొద్దు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే తింటారు. మనం ఎక్కువ ఎక్కువ ఫోర్స్ చేసిన దగ్గర నుంచి వాళ్ళకి ఫుడ్ తినటం ఆపేసి వాళ్ళకి అదొక ఇదిగా ఫీల్ అవుతారనమాట. సో, అది కూడా మంచి పద్ధతి కాదు. సో, మనం పెట్టేటప్పుడు వాళ్ళు తింటా తినే ఇది ఉంటేనే వాళ్ళకి పెట్టండి. లేదు అంటే స్టాప్ చేసి ఒక వన్ అవర్ తర్వాత, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ట్రై చేయండి. అప్పటికి వాళ్ళకి ఇష్టం లేదు అంటే డిఫరెంట్‌గా ఏదైనా ట్రై చేయండి. ఇప్పుడు మనం బేబీ నార్మల్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే పప్పు, రైస్ రెండు కలిపి మిక్స్ చేసి, ఇప్పుడు మీకు చెప్పాను కదా, అన్నం మనం ఏదైతే వార్చుకుంటామో ఆ గంజి అనేది చాలా మంచిది, బేబీకి చాలా చలవ చేస్తుంది కూడా. సో ఆ గంజిలో మనం ఈ రైస్ని వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మంచిగా ఉడకబెట్టేసేయండి. ఉడకబెట్టేసి దానిలో నెయ్యి వేసి కలిపి పెట్టేసేయండి. లేదు అంటారా, పప్పును కూడా ఏది మీరు చేసినా కూడా స్టార్టింగ్లో ఏదైనా సరే కొంచెం వేయించి అప్పుడు మాత్రమే మనం వాళ్ళకి ఫీడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో సెవెన్ ఎయిట్ మంత్స్ వచ్చాయి అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి సిస్టమ్ అనేది నార్మల్ అవుతుంది. సో సిక్స్ మంత్స్ తర్వాత స్టార్టింగ్లో సిక్స్ సెవెంత్ మంత్లో అంత మంచిగా ఉండకపోవచ్చు, ఎందుకంటే అప్పటి వరకు మిల్క్ తాగుంటారు కదా. సో సడన్గా వాళ్ళకి సాలిడ్స్ అనేది త్వరగా పడకపోవచ్చు. సో అలాంటి టైంలో మనం వాళ్ళకి పడుతుందో లేదో చూసి మాత్రమే ఫీడ్ చేయాలి. సో తర్వాత ఏం చేయాలంటే ఆఫ్టర్నూన్ మనం జనరల్గా ఫుడ్ పెడతాం కదా, ఆ తర్వాత వాళ్ళకి ప్యూరీస్ పెట్టండి. ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ ఫోర్ ఆ టైంలో ప్యూరీస్ అనేది పెట్టండి. అంటే క్యారెట్ ప్యూరీ కానీ, లేదంటే పపాయా ప్యూరీ కానీ, లేదు అంటే వాళ్ళకి బనానా ప్యూరీ కానీ, ఏది ప్యూరీ చేసినా కూడా ఆ ప్యూరీలో కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేది కూడా యాడ్ చేయండి. డ్రై ఫ్రూట్స్ ఎలా అంటే ఓవర్ నైట్ సోక్ చేసి నెక్స్ట్ డే కొంచెం వేయించి ఎండలో పెట్టేసేయండి. ఒక వన్ టూ అవర్స్ కంప్లీట్గా ఎండలో పెట్టేసి ఆ తర్వాత వాటిని కొంచెం వేయించి ఒక పౌడర్ లాగా ఒక టిన్లో స్టోర్ చేసుకోండి. మీరు ఏదైతే ప్యూరీ చేస్తున్నారో ఆ ప్యూరీలో ఈ పౌడర్ని కొంచెం యాడ్ చేసి పెట్టడం అలవాటు చేయండి. సో అలా చేయటం వల్ల ఏంటంటే బేబీ వెయిట్ గెయిన్ అవ్వటానికే కాదు, వాళ్ళకి ఫ్రూట్స్ అనేది కూడా ఇంట్రడ్యూస్ చేసినట్టు అవుతుంది. సో అలాగే డ్రై ఫ్రూట్స్ ఇంట్రడ్యూస్ చేసినట్టు అవుతుంది. సో ఇలాంటివన్నీ కూడా బేబీ హెల్త్కి చాలా మంచి హెల్ప్ అవుతాయి అన్నమాట. సో వాళ్ళకి ఎక్కువగా సిట్రస్ ఉన్నాయి స్టార్టింగ్ మంత్స్లో ఇవ్వద్దు. సిట్రస్ ఫ్రూట్స్ అంటే మనకి ఆరెంజ్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా. సో పులుపున్న పదార్థాలు ఎక్కువగా ఇవ్వద్దు, ఎందుకంటే గ్యాస్ ఎక్కువ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వన్స్ వాళ్ళు నడుస్తున్నప్పుడు అలాంటి టైం వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటివి ఇంట్రడ్యూస్ చేయాలి. సో తర్వాత ఏంటంటే బేబీ కూడా ఎక్కువసేపు పడుకో పడుకోబెట్టడానికి మీరు ట్రై చేయొద్దు. ఒక సెవెన్ మంత్స్ అలా వచ్చినప్పుడు ఏంటంటే వాకర్లో వేయటం అని, లేదంటే బేబీని మీరే చేతులు పట్టుకొని వాళ్ళని నడిపించటం కానీ ఇలాంటివి ట్రై చేయండి. సో వాళ్ళకి మన వాళ్ళు తిన్నది అరగాలి కదా. సో ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళకి అరుగుదల అనేది బాగుంటుంది. సో ఇంకొకటి ఏంటంటే మోషన్ కూడా వాళ్ళకి సో మనం ఏది పడితే అది పెట్టేస్తే డయేరియా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కువగా విరోచనాలు అవటం అని, సో ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ అవ్వకుండా మనమే వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పడుతుంది, ఎలాంటి ఫుడ్ పడట్లేదు అంటే ప్రతి ఒక్క బేబీ సిస్టమ్ అనేది ఒకలా ఉండదు. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళకి పడేదాన్ని చూసుకొని మాత్రమే మనం ఫీడ్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో తర్వాత ఏంటంటే బేబీ వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతమంది పిల్లలు తినేస్తూ ఉంటారు. సో కొంతమంది కొంతమంది మారం చేస్తూ ఉంటారు. సో తినేటప్పుడు తింటున్నారు కదా అని ఎక్కువ పెట్టద్దు, మంత్స్ని బట్టి ఇంప్రూవ్ చేసుకుంటూ మాత్రమే పెట్టండి. సో ఇంకొకటి ఏంటంటే baby nine months ten months వచ్చేటప్పటికి కన్ఫామ్గా మంచిగా నడవాలి, అడుగులు వేయాలి అంటే కనుక వాకర్ అనేది వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. వాకర్లో వేసేయండి. సిక్స్త్ మంత్ నుంచే సెవెంత్ మంత్ నుంచి వాళ్ళు మంచిగా తల నిలబెడుతున్నారు, మంచిగా వెన్ను అనేది స్ట్రాంగ్గా ఉంది అనుకుంటే కనుక వాకర్ అలవాటు చేయటం అనేది చాలా మంచిది. సో ఇలాంటి స్టెప్స్ తీసుకోవటం వల్ల ఏంటంటే బేబీలో కూడా వాళ్ళు ఏమంటారు మంత్స్ పెరిగే దాన్ని బట్టి హైట్ పెరగాలి, అలాగే బాడీలో వెయిట్ కూడా అనేది ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. వన్ ఇయర్ వచ్చేటప్పటికి బాయ్స్ బేబీ బేబీ బాయ్స్లో బేబీ బాయ్లో అయితే కనుక ఒక ఎయిట్ కేజెస్ వరకు అవ్వాలి కన్ఫామ్గా వన్ ఇయర్ బేబీకి. సో బేబీ గర్ల్ అయితే ఒక వన్ కేజీ తక్కువ ఉంటారు. సో వాళ్ళకి వీళ్ళకి ఒక వన్ కేజీ మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. సో బేబీ గర్ల్ అయితే అప్ టు వన్ ఇయర్కి కన్ఫామ్గా సెవెన్ టు ఎయిట్ కేజెస్ వచ్చేయాలి. అదే బేబీ బాయ్ అయితే ఎయిట్ టు నైన్ కేజెస్ కన్ఫామ్గా ఉండాలి. వెయిట్ తక్కువ ఉన్నా సరే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయ్యి బేబీ గ్రోత్ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసి వాళ్ళు ఎలాంటి ఫుడ్ సజెస్ట్ చేస్తారు, బేబీ బేబీ సిస్టమ్ అనేది వాళ్ళకి తెలిసిపోతుంది కదా, దాన్ని బట్టి కొంత డిఫరెంట్ ఫుడ్ అనేది వాళ్ళు ఇలాంటి ఫుడ్ పెడితే బేబీ వెయిట్ గెయిన్ అవుతారు, సో ఇలాంటి ఫుడ్ ఈ బేబీకి సరిపోతుంది, ఇలాంటివన్నీ కూడా చెప్తారు కదా. సో వన్ ఇయర్ వరకు బేబీ కనుక six kgs or seven kgs లోపల ఉన్నట్టయితే కనుక కన్ఫామ్గా డాక్టర్ కన్సల్టేషన్ అనేది మ్యాండేటరీ. సో డాక్టర్ కన్సల్టేషన్ అవ్వకుండా మనం ఏది ట్రై చేసినా కూడా అది వర్కౌట్ అవుతుందనేది మనం చెప్పలేము. సో వాళ్ళకి ఎలాంటి వేస్తే సిరప్స్ కానీ లేదంటే ఇలాంటివి వేయటం వల్ల వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఇలా ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి కొన్ని సిరప్స్ ఇస్తారు, ఆ సిరప్స్ వాడండి. సో ఆటోమేటిక్గా వాళ్ళలో చేంజ్ అవుతుంది. సో వన్ ఇయర్ తర్వాత నుంచి ప్రతి బేబీకి కూడా డీవార్మ్ అనేది వేయండి. సో డీవార్మ్ ఏంటంటే వన్ ఇయర్ తర్వాత బేబీకి ఒక బాటిల్లో హాఫ్ వరకు వేయండి, అంటే ఫుల్ బాటిల్ వాళ్ళకి వేయొద్దు. అది ఒక ఏదో ఒక రోజు మీకు ఏ రోజైతే బేబీ సరిగా తినట్లేదు, ఈ మంత్ అసలు సరిగా వాళ్ళు తినట్లేదు అనుకున్న మంత్లో మీరు డీవామ్ అనేది వాళ్ళకి ఒక హాఫ్ బాటిల్ వరకు నైట్ పడుకునే ముందు వేసేయండి. నెక్స్ట్ డేకి వాళ్ళ కడుపులో ఏమన్నా పురుగు అలాంటిది ఏమన్నా ఉన్నా కూడా అదంతా వాళ్ళ మోషన్ రూపంలో బయటికి వెళ్ళిపోయి మంచిగా తినటం స్టార్ట్ చేస్తారు. సో ఇలాంటివన్నీ ఫామ్ ఫాలో అవ్వటం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళకి మనం ఫీడ్ చేయటం అనేది ఈజీ అయిపోతుంది. సో తర్వాత ఇంకొకటి ఏంటంటే అదే ఆ two years above two years బేబీస్కి అయితే డీవామ్ కన్ఫర్మ్గా సిక్స్ మంత్స్కి ఒకసారి వేయాల్సి ఉంటుంది. అదే వితిన్ టూ ఇయర్స్ బేబీకి అయితే కనుక బాటిల్లో హాఫ్ బాటిల్ మాత్రమే వేయండి. సో ఇది కన్ఫర్మ్గా ఫైవ్ ఇయర్స్ వరకు ప్రతి బేబీకి వేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం వాళ్ళ డైట్లో మంత్ పెరిగేటప్పుడు ఏదైతే యాడ్ చేస్తామో ఇయర్ పెరిగేటప్పుడు కూడా అలాంటివే యాడ్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి వాళ్ళు ఇంట్రెస్ట్గా తినే ఫ్రూట్స్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయండి. తర్వాత ఏదైతే హెల్దీ ఫ్రూట్స్ ఉంటాయో ఆ హెల్దీ ఫ్రూట్స్ వాళ్ళకి ఇష్టం అయ్యేలాగా వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటనేది చెప్పి వాళ్ళకి ఇస్తూ ఉండండి. వాళ్ళకి నచ్చితే ఆటోమేటిక్గా తినేస్తారు, మనం ఏం ఫోర్స్ చేయవసరం లేదు. కానీ నచ్చని ఫ్రూట్స్ కూడా చాలా ఉంటాయి. అలాంటి ఫ్రూట్స్ కూడా వాళ్ళకి వాటిలో ఉండే బెనిఫిట్స్ ఏంటి అని అర్థం చేసుకునే వయసు వచ్చినప్పుడు వాళ్ళకి అలాంటి ఫ్రూట్స్ కూడా ఇస్తూ అలవాటు చేయండి. సో అంతేనండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కనుక మీకు ఏమన్నా కావాలి అంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను నా పిల్లలకి ఎలా ఫాలో అయ్యాను అనేది నేను నాకు తెలిసినంత వరకు నేను నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటాను. Thank you so much అండి. మీకు ఇలాంటి డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా వీడియో కింద కమెంట్ చేయటం అనేది మర్చిపోకండి. Thank you so much.